తెలంగాణ రాష్ట్రంలో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యు మరియు టీచర్స్ కాన్స్టిట్యు రెండు ఎన్నికలు మన కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ మెదక్ ఈ నాలుగు జిల్లాల పరిధిలోటువంటి ఈ కా ఈ నియోజకవర్గంలో ఈ కాన్స్టిట్యువన్సీ ఎలక్షన్స్ మొదలైనవి ఇప్పుడు నా ఎలక్ట్రల్ రోల్ ఓటర్ యొక్క నామోదు స్టార్ట్ చేయడం జరిగింది ఈ ఆరుగురులో కూడా మనం ఈ యొక్క ఎలక్ట్రల్ ఓటు మా ప్రధాన భూమి చేయబడుతున్నది అందరూ గ్రాడ్యుయేట్స్ గతం చేసిన వాళ్ళు ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఓటర్ నామోదు చేసుకొని ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా